హాయ్, హలో, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. కా సినిమాతో రీసెంట్ గా బ్లాక్ బస్టర్ కొట్టిన యువ కథానాయకుడు త్వరలో kiran abbavaram తండ్రి కాబోతున్నాడు. Our love is growing by 2 feet అంటూ తన ఆనందాన్ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశాడు. ఈ మేరకు తన భార్య రహస్య ఘోరక్తో కలిసి దిగిన 2 ఫోటోలను షేర్ చేశాడు. ప్రస్తుతం ఆమె గర్భవతి అని, త్వరలో తాము అమ్మానాన్నలం అవుతున్నామనేది ఆయన పోస్ట్ సారాంశం. దీంతో ఇద్దరికీ అభిమానుల నుండి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. Our love is growing by 2 feet అంటే ఏంటి అనేగా మీ డౌట్. తమ ప్రేమ 2 పాదాల మీద పెరుగుతోంది, త్వరలో మేం తల్లిదండ్రులం అవుతున్నామని చెప్పడానికి ఇంగ్లీష్లో అలా చెబుతారులేండి. kiran abbavaram నటి రహస్య ఘోరక్ గత కొన్నేళ్లుగా ప్రేమించుకుని గతేడాది ఆగస్టు 22న పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఇలా గుడ్ న్యూస్ చెప్పారు. కా సినిమా చిత్రీకరణ జరుగుతున్న సమయంలోనే వీరి పెళ్లి జరిగింది. గత కొన్నేళ్లుగా వరుస పరాజయాలు అందుకుంటున్న kiran abbavaram ఆ సినిమాతో భారీ హిట్ కొట్టారు. కిరణ్ తొలి సినిమాలో హీరోయిన్ గా నటించిన రహస్య ఘోరక్ కా సినిమాకు సొంత మనిషిగా భాగస్వామైంది. దాంతో తిరిగి తాను హిట్ ట్రాక్ ఎక్కాడు. ఆ ఆనందంలో ఉండగానే ఇప్పుడు తండ్రి అవుతున్న ఆనందం వచ్చి యాడ్ అయింది. దీంతో కిరణ్ కు డబుల్ హ్యాపీనెస్ అని చెప్పాలి. ఇక కిరణ్ సినిమాల సంగతి చూస్తే కా సినిమాకు ముందు అనౌన్స్ చేసిన దిల్ రుబా సినిమాను ఇప్పుడు బయటకు తీశారు. ఇటీవల పేరు, పోస్టర్ రిలీజ్ చేశారు. త్వరలో సినిమా రిలీజ్ విషయంలో స్పష్టత వస్తుంది. ఇదండి వాల్టి షో టైమ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.